కవిత బెయిల్ అనేది రాజకీయం పులుముకుంది. ఆల్రెడీ రాజకీయ పరంగానే ఇది వెళ్తుంది. ఇంకా 2-3 రోజులు తెలంగాణలో ఇదే వార్త వినిపిస్తుంది. సో ఇప్పుడు రాజకీయ నాయకులకైనా కూడా, అలాగే మీడియా సంస్థలకైనా, యూట్యూబ్ ఛానల్స్కైనా కూడా ఇప్పుడు మంచి స్టఫ్ దొరికింది 2 రోజుల పాటు. ఇక ఒకవైపు కాంగ్రెస్ ఏమో బీజేపీతో పొత్తు ఖరారు కావడం వల్లే ఈ కవితకు బెయిల్ రావడం అనేది జరిగిందని, మరోవైపు బీజేపీ నేతలేమో మొన్నటికి మొన్న రాజ్యసభ సీటు కాంగ్రెస్ వ్యక్తికి ఖరారైంది, బీఆర్ఎస్ అక్కడ సరిగ్గా పోటీ చేయలేదు, గట్టి పోటీ ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య పొత్తు కుదిరి ఈ విజయం వెనుక తనే కారణమని బీజేపీ అనడం, ఇలాంటి రాజకీయ రంగం అనేది ఆల్రెడీ పులుముకుంది. రాజకీయాల పరంగా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతారు. ఇక్కడ సుప్రీంకోర్టుకున్న వాల్యూ కూడా వీళ్ళు పట్టించుకోకుండా ఇందులో సుప్రీంకోర్టుది ఎలాంటి నిర్ణయం లేదు అన్న విధంగా వీళ్ళు మాట్లాడడం అనేది సో ఎంతవరకు న్యాయపరంగా వీళ్ళు మాట్లాడుతూ కవిత కేసు విషయం అనేది మొత్తానికి కొట్టివేసినట్లుగా మాట్లాడడం అనేది వాళ్ళకు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా తెలియదు. సో ఇక్కడ కవితకు కేవలం బెయిల్ మాత్రమే రావడం జరిగింది. ఇక కొంతమంది చెప్పుకొస్తున్న విషయం ఏంటంటే ఇది ఆల్రెడీ ముందే తెలిసిపోయింది. నిన్ననే కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు ఢిల్లీకి ఎలా వెళ్తారు, ఆల్రెడీ మాకు బెయిల్ మంజూరైందని నిన్నే ఎందుకు చెప్తారు, ఏ విధంగా చెప్తారు, వీళ్ళకు ఆల్రెడీ ముందే ఏ విధంగా తెలిసింది అనేది కొంతమంది అజ్ఞానంతో మాట్లాడడం అనేది సో ఏ విధంగా మనం చూడాలి. సో ఆల్రెడీ మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చినప్పటి నుండి వీళ్లకు ఆల్రెడీ ఆల్మోస్ట్గా ఖరారైన విషయం తెలుస్తుంది. తనకు కూడా బెయిల్ వస్తుంది అనే నమ్మకం వాళ్లకు ఉన్నది. సో ప్రజలకు కూడా తెలుసు బెయిల్ అతి త్వరలో వస్తుందని. ఎందుకనంటే ఈడీ, సిబిఐ వాళ్ళు పెట్టిన కేసులో కీలకంగా వీళ్ళు ఆధారాలు చూపించలేకపోతున్నారు కూడా. కాబట్టి మనీష్ సిసోడియా విషయంలో సుప్రీంకోర్టు వాళ్ళకు మొట్టికాయలు కూడా వేయడం జరిగింది, వాళ్ళకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే కేసు పెట్టిరో అది క్లియర్గా ఆధారాలు చూపించాలి, ఇప్పటికీ చూపించిన ఆధారాలు సరిపోవు, మీరు సరైన ఆధారాలు చూపించాలి అనేది అప్పటికే చెప్పడం జరిగింది. కవిత విషయంలో కూడా అదే జరిగింది అనేది మనకు క్లియర్గా తెలుసు. సో అప్పటికే తెలుసు మనకు కవితకు అతి త్వరలో బెయిల్ రాబోతుంది. బీఆర్ఎస్ మీద ఉన్న కోపంతో, బీఆర్ఎస్ మీద ఉన్న రాజకీయంతో ఈ విధంగా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మీడియా ఎప్పుడైనా కూడా ఒక విషయాన్ని చూపిస్తున్నప్పుడు ఒకవైపు ఉండి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. ఒక జర్నలిజం పరంగా మాట్లాడాలి. అక్కడ ఏం జరిగింది, సుప్రీంకోర్టు ఏ విధంగా న్యాయపరమైన బెయిల్ ఏ విధంగా ఇచ్చింది, సుప్రీంకోర్టు కండిషన్స్ ఏంటి, సుప్రీంకోర్టు ఆధారాల ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చిన నివేదిక ప్రకారము బెయిల్ ఏ విధంగా మంజూరు అయిందనేది విషయాన్ని చెప్పకుండా సో ఆ విషయాన్ని మార్చి మార్చి చెప్పడం అనేది సో ఎవరికి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు చెప్పుకోవడం. ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు, జైల్లో పెట్టినప్పుడు వాళ్ళు బెయిల్కి అప్లై చేసుకుంటారు, బెయిల్ రావడం జరుగుతుంది. కొన్ని కండిషన్స్ మీద బెయిల్ అప్లై చేసుకున్న వాళ్ళకు సుప్రీంకోర్టు అయినా హైకోర్టు అయినా ఏ కోర్టులైనా బెయిల్ ఇవ్వడం అయితే కామను. అలాంటిదే ఇప్పుడు కవిత విషయంలో కూడా జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూతురు కాబట్టి కొంతవరకు సంచలనంగా మారొచ్చు, కానీ ఇంతగా మాట్లాడుకోవడానికి దానిలో ఏమీ లేదు. సో కామన్గానే తనకు బెయిల్ అయితే దొరికింది. ఇప్పుడు దాని గురించి రాజకీయ పరంగా ఇంతగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదనేది. కవితను అరెస్ట్ చేసిన తర్వాత ఇప్పటికే చాలా రోజులైంది. తన ఆరోగ్యం కూడా క్షీణిస్తున్న కారణంగా తను బెయిల్కి అప్లై చేసుకోవడం జరిగింది. అలాగే ఈడీ కూడా తను అరెస్ట్ చేసిన విధంగా తనపై ఉన్న ఆరోపణలను ఇంతవరకు సమీక్షిస్తూనే ఉంది. తనపై ఆరోపణలు నిరూపించలేకపోతుంది. లాస్ట్ టైం మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చినప్పుడే కవితకు కూడా ఆ రోజే ఆల్మోస్ట్ ఖరారైనట్లు తెలిసింది మనకు. ఇప్పుడు ఇది రాజకీయం చేస్తూ దీన్ని బీజేపీ బీఆర్ఎస్ విలీనం చేస్తూ ఇవన్నీ కేటీఆర్ ఇంతగా చెప్తున్నా కూడా అలాంటిది ఏది లేదు, ఇలాంటివన్నీ ట్రాష్ అని చెప్పినా కూడా మీడియా సంస్థలు కూడా చెప్పడం అనేది సిగ్గుచేటు దీనిలో. సో మీడియా సంస్థలు కూడా కొంతవరకన్నా ఆలోచించాలి, ప్రజల దృష్టి మళ్లించకుండా. సో రాజకీయ పార్టీలు ఎలాగో రాజకీయ రంగం అయితే పులుముకుంటున్నాయి, కానీ అలాగే మీడియా సంస్థలు కూడా ఈ విధంగా మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఎవరికో ఒకరికి అనుగుణంగా చెప్పడము, రాజకీయాన్ని తిప్పి తిప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రజల దృష్టిని మళ్లించి తిప్పి తిప్పి చెప్పడము, ఈ కవిత బెయిల్కు కారణం ఇది అది అని అంటూ కథనాలు అల్లుకుంటూ కథనాలు చెప్పడం అనేది ఈ ఆర్టీవీలో వచ్చిన కథనం. ఆ రోజే బీఆర్ఎస్ విలీనమవుతున్నట్టు బీజేపీలో. సో ఇలాంటి కథనాలు చెప్పి ప్రజల దృష్టి మళ్లించడం అనేది కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యంలో మీడియా అనంటే ఒక ఫోర్త్ పిల్లర్గా మనం చెప్పుకుంటున్నాము. సో అలాంటి మీడియాను, అలాంటి ఒక గొప్ప స్థానంలో ఉన్న మీడియాను కూడా ఇలాంటి రాజకీయ పరంగా వాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. మరి ఎందుకు ఇంతగా రాజకీయం చేస్తున్నారు? ఇప్పుడు కవిత రావడం వల్ల సో బీఆర్ఎస్ పార్టీకి సింపతి పెరిగి ఏదైనా సంచలనాలు సృష్టించే అవకాశం ఉందా? మరి అది పేరుతో కాంగ్రెస్ పార్టీకి ఏమైనా వణుకు పుడుతుందా? బీజేపీ పార్టీకి దీనివల్ల ఏమైనా నష్టం జరుగుతుందా? మరి ఎందుకు ఇలాంటి రాజకీయ రంగు పులుముకుంటుంది అనేది మనం వేచి చూడాలి. సో కవిత వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఏమైనా కదలికలు ఏమైనా మొదలవుతాయా? సో బీఆర్ఎస్ పార్టీ ఏదైనా సింపతి గెయిన్ చేసుకొని ఇంకేమైనా రాజకీయం చేయబోతుందా? ఇవన్నీ వేచి చూడాలి. అనారోగ్యంతో బాధపడుతున్న విషయం చాలా రోజులుగా మనము వింటున్నాము. అదేవిధంగా ఇప్పుడు బయటికి రావడం బెయిల్ మీద, సో వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇది ఒక సంతోషకరమైన వార్త. సో ఏదేమైనా సో ముందు ముందు ఏం జరగబోతుంది, సో కేసు అనేది ఏ విధంగా ఉండబోతుంది, అలాగే బీఆర్ఎస్ శ్రేణుల్లో ఇప్పుడు ఏమైనా మళ్ళీ కదలికలు ఏమైనా మొదలవుతాయా వేచి చూడాల్సిందే. సో మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Akshara news. Thank you so much. Thank you.